అయితే వండేద్దామండి. ఫస్ట్ అయితే కర్రీ కోసం తాలింపు అయితే పెట్టాలి కదా, సో కర్రీ కోసం పెట్టేస్తున్నా. ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాం కదా. ఓన్లీ మనం మునక్కాయ కర్రీ కంటే ఆలుతో బాగుంటుంది టేస్ట్. అండ్ మీరు ఎలా వండుతారో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఈ ప్రాసెస్లో వండుతాను, బాగుంటుంది. మీరు ట్రై చేయండి. సౌండ్ తగ్గింది. పోపు కోసం ఆవాలు జీలకర్ర వేసేసుకోవాలండి.
ఎవరు?
వేసేసుకున్నాక అంటే ఇదే ఆవాలు జీలకర్ర వేసేసుకున్నాం కదా, ఇందులోకే మనం ఆనియన్స్ మిర్చి వేసేసుకోవాలి. వేసుకున్నాక కరివేపాకు. నాకు పోపు పెట్టే చాలా భయం అసలు, ఎక్కడ పులుతాయో అని. ఈరోజు చాలా లేట్ అయిపోయింది కదా అసలు. అండ్ మనం అల్లం చారు కోసం అండి, అల్లం చారు కోసం చింతపండు అయితే కొంచెం నానపెట్టుకున్నా. ఇది కూడా మనం రసమే తీసేసుకోవాలి మంచిగా. అల్లం చారు అండి, అదే హెల్త్కి అయితే చాలా మంచిది. అల్లము వెల్లుల్లి మనకి చాలా మంచిది కదా, సో దానికోసం అప్పుడప్పుడైనా అల్లం చారు తినాలి. ఎందుకో నాకు ఈరోజు తినాలనిపించింది, అందుకే అల్లం చారు చేసుకోవాలనిపించింది కనుక రెడీ చేస్తున్నా. ఈ మనం తీసుకున్న ఈ చింతపండు రసం తీసుకోవాలండి. చింతపండు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం వేసేసుకుంటున్నా. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఒక మిక్సీ జార్లో అల్లం తీసేసుకున్నా అండి కొంచెం. నానా స్టాండ్ చిన్న మిక్సీ జార్లో అల్లం అయితే తీసేసుకోవాలి. చిన్న ముక్క కట్ చేసేసుకున్నా, చిన్నగా కట్ చేసేసుకొని అండ్ ఇందులోకి కొన్ని వెల్లుల్లి అయితే వేసేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కొన్ని. అండ్ మనం చింతపండు గుజ్జు ఉంటుంది, పిప్పు ఉంటుంది కదా, అది కూడా కొంచెం వేసేసుకుంటున్నా. అండ్ ఎండుమిర్చి వేసేసుకోవాలి. ఎండుమిర్చి నాలుగండి. అండ్ ధనియాలు ధనియాలు వేసేసుకోవాలి ఒక టూ స్పూన్స్ అండి. అండ్ జీలకర్ర జీలకర్ర వన్ స్పూను వేసేసుకొని ఇది ఫైన్ పౌ పేస్ట్ అయితే చేసేసుకోవాలి. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయింది కదా, టమాటోస్ వేసేసుకొని అయ్యో కట్ చేయలేదు చూడండి, ఇది కట్ చేయలేదు. కట్ చేయలేదు, కట్ చేసేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇప్పుడు ఇదైతే పేస్ట్ చేసుకోవాలండి. ఇలా పేస్ట్ అయింది కదా, ఇందులో కొంచెం వాటర్ని వేసుకుంటే తొందరగా పేస్ట్ అయిపోద్ది. వాటర్ వేసుకొని మళ్ళీ పేస్ట్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ అయితే పట్టేసుకున్నానండి. ఇప్పుడు సైడ్ ఉంచేసుకోవాలి.
సాల్ట్ పెట్టుకున్నాక హాయ్ అండి, welcome to Janu simple creations live. Screen పైన డబుల్ ట్యాప్ చేయండి. అండ్ కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ అయితే చేయండి. మన ఛానల్కి మీ సపోర్ట్ చాలా ముఖ్యమండి. అండ్ మన లైవ్లో కుకింగ్ ఇట్లా అండ్ కిడ్స్కి సంబంధించినవి అండ్ మన ఛానల్లో shorts, comedy and dances and crafts, cooking ఇట్లా ప్రతిదీ ఉంటాయండి. ఒకటనే కాదు, ఎవ్రీథింగ్ ఆల్ ఇన్ వన్లా అన్నీ ఉంటాయి. సో ఫాలో చేసేయండి, మరి సబ్స్క్రైబ్ చేసేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి గైస్. మీ లైక్ మీ లైక్ వల్ల ఇంకొంతమందికి లైవ్ అయితే రీచ్ అవుతుంటుంది. ఇప్పుడైతే ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న munakkaya potato ఇవి వేసేసుకోవాలండి. వేసేసుకొని ఇందులోకి సాల్ట్ అయితే వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు చారు అయితే పెట్టేసుకుందాం. చారు అల్లం చారు అండి. చారు పెట్టుకోవడానికి ఫస్ట్ కొంచెం వాటర్ అయితే వేసుకొని మనం కొంచెం చింతపండు రసాన్ని తీసుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. సారీ అండి సారీ అండి ఫస్ట్ అయితే పోపు పెట్టుకోవాలి కదా, ఫస్ట్ అయితే పోపు పెట్టుకోవాలండి. అది నేను కొంచెం తొందరలో చింతపండు వేసేసాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేయాలండి.
ఆయిల్ వేసాక ఇందులో జీలకర్ర ఆవాలు వేసేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసేసాక ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ మిర్చి ఆల్రెడీ ఎండుమిర్చి మిక్సీ జార్లో వేసాక పేస్ట్ చేసా. అండ్ అల్లం కూడా చాలా ఘాటు ఉంటుంది, సో మిర్చి మరి అవసరం లేదండి, చూసుకొని కావాలంటే కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఫ్రై అవుతుంది కదా, ఇప్పుడు ఇందులోకి కరివేపాకు అయితే యాడ్ చేసేసుకోవాలి. ఏం పండు
బయటికి వెళ్ళి బాగా తినేదాన్ని. ఖాళీ
ఇలా చేసుకున్నాం కదా, అది ఆనియన్స్ అయితే కొంచెం రెడ్గా ఫ్రై అవ్వాలండి. అండ్ టమాటో కూడా మంచిగా గుజ్జులా పిండేసుకోవాలి. హాయ్ అండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి మా ఛానల్ని అయితే సపోర్ట్ చేసేయండి. మీ సపోర్ట్ లేకపోతే ఎవరం కూడా ముందుకు వెళ్ళలేం కదా. సో ప్లీజ్ అండి, కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేయండి. మన ఛానల్లో ప్రతిదీ ఉంటాయండి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు పేస్ట్ చేసుకున్నాం కదా, పేస్ట్ అయితే వేసేసుకోవాలి. పేస్ట్ వేసాం కదా, పేస్ట్ మంచిగా ఫ్రై అవ్వాలండి, పచ్చివాసన అంతా పోవాలి. ఈలోగా మనం టమాటాని అయితే రసం తీసేసుకుందాం. హాయ్ అండి భాస్కర్ గారు, ఎలా ఉన్నారు? Good morning to everyone.
ఏంటిది?
నువ్వేంటి సేమ్ పని చేస్తే పోయింది అయ్యి నువ్వు కూడా
కట్ చేసేసుకోవాలండి.
ఇంకోటి
హలో అండి.
ఆగు పండు
అండ్ ఇందులోకి మనం సాల్ట్
చాలా ఎలా
వేసేసుకొని కొంచెం పసుపునైతే యాడ్ చేసేసుకోవాలండి.
ఇది
ఒకసారి మిక్స్ చేసేసుకోవాలండి.
బాగుంది.
హలో అండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ అయితే చేసేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ మీరు ఎలా వండుతారు? అండ్ ఇప్పుడు మసాలా అనేది ఫ్రై అయింది కదా అల్లం, సో టమాటాని అయితే వేసి వేసేసుకోవాలండి. టమాటో కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. అండ్ ఇప్పుడు కర్రీలోకి అయితే సాల్ట్ వేసేసే కదా ఆల్రెడీ, సో మనం ఇప్పుడు పసుపు అయితే యాడ్ చేసేసుకోవాలి. పసుపు, కారం,
ఉన్నాను.
అవును అవును.
పసుపు, కారం, ధనియా పౌడర్ అండి. ధనియా పౌడర్ అండ్ గరం మసాలా వేసేసుకొని మొత్తం మిక్స్ అయితే చేసేసుకోవాలి.
ఇంకేంటి కబుర్లు? ఎంతవరకు వచ్చింది కార్యక్రమం? ఎంతవరకు వచ్చింది కార్యక్రమాలు? ఆ, అదేలే. అవునవును.
మంచిగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇది టూ మినిట్స్ ఫ్రై అవ్వాలి.
ఒక ఇరవై రోజులు ఇరవై రోజులు ఇరవై రోజులు అనుకుంటున్నాను.
ఫ్రై అయ్యాక అప్పుడు వాటర్ని అయితే యాడ్ చేసేసుకుందాం.
అది అది ఫంక్షన్ పెట్టిండ్రు కదా, ఖాళీ అయిపోయింది బండి. ఏమి?
టమాటా మంచి ఫ్రై అవ్వాలండి. అప్పుడు మనం చింతపండు వాటిని యాడ్ చేసేసుకోవాలి.
ఓహో. జేసీబీకా? జేసీబీ అది మా సత్య చెప్పినోడు కొన్నాడు, నాకు ఐడియా లేదు. ఆడికి తెలిసిన వాడు ఒకడు ఉన్నాడు, ఆడికి చెప్తున్నాడు. కావాలని చేస్తున్నారు అంటే ఆడు అమాయకుడు, తెలియనప్పుడు అలాగే తీసుకెళ్ళాలని కావాలనే.
అల్లం చారు మా అమ్మ పెడుతుంది, చాలా బాగుంటుందండి. నాకు మా అమ్మ పెట్టింది చాలా ఇష్టం. అప్పుడప్పుడు చాయ్ చేయమని చెప్తాను నేను మా నాన్న. మా నాన్నకి నాకు చాలా ఇష్టం అల్లం చారు అయితే.
అంత ఆడేనా? వాడు ఇవ్వకపోతే అడిగేవాడు కాదు, పెద్ద బాధ.
మా చెల్లి అంత నచ్చదు కానీ మా నాన్నకి నాకు చాలా ఇష్టం.
ఆ, మనకు ఆ జాగ్రత్త మరి ఇంకేంటి అది.
చూడండి, కారం వేసిన తర్వాత మనం హై ఫ్లేమ్లో ఎప్పుడైనా పెట్టిస్తే తొందరగా అడుగంటేసి మాడిపోద్ది. చూడండి, అడుగంటేసింది. ఇప్పుడు ఇందులోకి వాటర్ని అయితే వేసేసుకోవాలి.
అవునవును. అదే కదా, అదే అయిపోద్ది కానీ ఇరకాబ అయిపోద్ది అన్నీ. ఆ, రోజు ఇప్పుడు ఇప్పుడు మన ఫ్యామిలీ వచ్చి మీద ఈ మన చుట్టాల బంధువులు కూర్చున్నానికి టేబుల్ వేయాలి కదా. వేసేస్తారు తర్వాత ఈ ఓ ఈ- ఇక్కడ రగ్గులు పెట్టామనుకో, మరి పెళ్ళికి ఇదైపోద్ది, ఇబ్బంది అయిపోతుంది, టేబుల్ అయిపోతుంది.
వాటర్ని అయితే యాడ్ చేస్తాం కదా, ఇది కూడా మంచి ఫ్రై అయిందండి. ఇప్పుడు అల్లం కూడా మంచి ఫ్రై అయిపోయింది కదా, టమాటా కూడా. సో చింతపండు రసాన్ని అయితే వేసేసుకుందాం.
మేము పద్దెనిమిది
వేసేసుకొని మంచి మిక్స్ చేసేసుకొని
పద్దెనిమిది అయిపోతే పంతొమ్మిది.
వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి.
ఆ, మొత్తం మొత్తం అంతా బిజీ అయిపోద్ది వారం రోజులు.
అంతే అండి.
ఇరవై పంతొమ్మిది తీద్దామా? ఆ రోజు సీమంతం, ఇంట్లో సీమంతం అనేది ముందు రోజు ఇది. ఇరవై ఐదు సీమంతము.
కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి.
చిలకలపేట. మళ్ళీ వాళ్ళది ఇరవై రెండున, ఇరవై మూడు మామూలు, ఇరవై నాలుగు మరి పెళ్లి ముందు రోజు కాబట్టి మళ్ళీ హడావిడి.
హలో అండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసేయండి, లైక్ అవుతుంది.
అది కదా. ఆ.
లైక్ వల్ల మన లైవ్ అయితే ఇంకొంతమందికి రీచ్ అయితే అవుతుందండి.
చుట్టాలు వచ్చిన దగ్గర ఉండిపోవాలి కదా, సీమంతం అన్నీ ఉంటాయి కదా.
అండ్ ఇప్పుడు పెట్టేసుకున్నా. ఏంటది? దా దా ఎక్కుదా
ఉమ్, ఉమ్.
దగ్గు వస్తుందా?
ఓ ఇంకెళ్ళకూడదు.
లేదు లేదు లేదు.
అది ఎటు కాకుండా అయిపోతుంది జనం.
షిట్. పండు హాయ్ చెప్పి.
అవునవును.
హాయ్, గుడ్ మార్నింగ్ చెప్పు. ఓ దగ్గు వస్తుందా?
అందుకే ఆదివారం ముందే చెప్తాను దీన్ని వారం రోజులు.
నాన్న దగ్గరికి నాన్న దగ్గరికి దగ్గు వస్తుంది.
ఎందుకంటే ఎటు తప్పదు కదా. ఎప్పుడు వాడు లేక కూర్చోలేడు. ఏంటి ఇప్పుడు పండక్కి ఎందుకు రాలేదు మనం? ఇప్పుడు ఒక వారం రోజులు ఆడ అమ్మ కొనేటప్పుడు మనం రాకూడదు. ఆ, అది వన్ రోజు ముందు తీయిస్తే మనం వచ్చిందా లేదనేది తెలుస్తుంది. మేము అప్పుడు అలాగే చేసాం కదా.
అన్నీ సరిపోయండి కరెక్ట్గా. అండ్ ఇందులో కూడా చూసేద్దాం.
ఇప్పుడు పండగ ముందు తీయలేదనుకో, ఈ మేము పండగ కూర్చున్నామా, మళ్ళీ పెళ్ళికి ఇబ్బంది అయిపోతుంది అందరికి. ఒకే అన్ని రోజులు సెలవులు ఇవ్వాలంటే ఉమ్, ఇబ్బంది అవుతుంది. అదే కదా.
చారు అయితే బాగుంది.
ఆ, ఆ, అదే కదా. ఖాళీ టైంలో రెడీ చేయండి.
కొంచెం సాల్ట్ అయితే పడుతుందండి చారులో.
వచ్చేద్దాం కదా వారం రోజులు ఏముంది?
అండ్ కర్రీలో కూడా
అవును అవునవును.
కొంచెం, అండ్ కారం కూడా కొంచెం వేసేసుకోవాలి.
ఆ, అవునవును.
మనకైతే తిన్నప్పుడు ఉస్సు ఉస్సు అనుకొని తింటే అదొక ఆనందం. అంత కారం ఉంటేనే హ్యాపీనెస్ అండి.
ఆ,
అసలు ఫస్ట్ అయితే నాకు కారము అస్సలు తినేదాన్ని కాదు. కొంచెం కారం అనేదాన్ని. అండ్ ఎప్పుడైతే పెళ్ళై ప్రెగ్నెంట్ అయ్యానో అప్పుడు మొదలైంది క్రేవింగ్స్.
తాతయ్య తాతయ్య
కారంవి తినాలి, వేడివేడివి.
పాము తిన్నావా?
ఇప్పుడు మస అంటే మసాలా ఫుడ్స్, కారం అయితే బాగా తినేదాన్ని.
ఆ,
ఇంకా ప్రెగ్నెంట్ టైం నుంచి నాకు బాగా అలవాటు అయిపోయింది కారం అయితే.
అయిపోయి అయిపోయా అయిపోయా.
అప్పటి నుంచి ఎక్కువ కారం ఎక్కువ కారం అనేది నేనైతే కర్రీస్లో కూడా వేసేస్తుంటాను ఎక్కువ. తక్కువ తినేవాళ్ళు పాపం బలైపోతారు.
మరి ఇప్పుడు పంతొమ్మిదికి పన్నెండు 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 గంటలు పన్నెండు వరకు గంటలు అవుతుంది. విజయనగరం నుంచి మళ్ళీ బస్సు ఏదో ఆరు అదే. ఉమ్, ఉమ్, అవును. అరే ఇప్పుడు మరి కొబ్బరి కమ్మలు అంటున్నారు కదరా, మరి ఆ పందిరేస్తే వైర్ కానీ అంటేద్దే కదరా. అప్పుడు మేము లైన్ వేసినప్పుడు కొబ్బరి కమ్మల్లో వేసిన వాడికి ఇబ్బంది.
అండ్ కొత్తిమీర అండి వాష్ చేసుకోవడానికి రెడీ పెట్టుకున్నా.
ఇప్పుడు కడతాం కదా దీన్ని, పందిరేసిన వాడికి ఏముండదు కానీ కొబ్బరి కమ్మ పచ్చి చిన్న రెక్క తగిలినా పాపం వాడు తర్వాత కిందకి హడావిడి అన్నీ అవి తిరిగి కదా.
చారు అయితే నాకు అల్లం చారు తిని చాలా రోజులైంది. అసలు ఊర్లో అమ్మ ఎప్పుడో చేసినప్పుడు తిన్నా, అది కూడా ఇక్కడికి వచ్చి కూడా చాలా మంత్స్ అయిపోతుంది.
కొబ్బరి కమ్మ కానీ గాలికి పైకి లేచినా ఎవడైనా పందిరి పచ్చి కాలేస్తాయి.
ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నా, ఈరోజు కుదిరింది.
వర్షం పడిన కింద ఏదో వాటర్ వాటర్ ఉంటాయి కదా, అలాగా
అండ్ రసంలో అయితే కొత్తిమీర వేసేసుకుంటున్నా.
చూసుకోండి మరి జాగ్రత్తగా.
వేసేసుకొని
ఆహా అలాగుండదు మరి. ఆడు మీరు నార్మల్ పందిరి అయితే మరి స్టేట్ కాదు కదా ఆడు.
అండ్ ఇందులో అయితే పొటాటో మునక్కాయ ఉడికిందో లేదో కూడా చూసుకోవాలి.
ఆయన ఇప్పుడు ఈ రోజుల్లో ఏ ఎవరు ఏ పంతులు రా మట్టి దీని మీద కూర్చుంటారు. సాంప్రదాయం సాంప్రదాయం ఇప్పుడు అంతమంది కూర్చోవాలంటే ఆ చిన్న పందిరి మీద కూర్చోలేరు. చూసుకోండి. అంటే ఒక పని మనిషి తీసుకుని పని మనిషి ఒకటి రెండు సార్లు ఆలోచించి ఒకసారి ఏమైనా చేసుకుంటారో వెనక్కి రాలేము.
వాటర్ అయితే ఎక్కువ ఉండాలండి. అసలు పొటాటో అయితే కొంచెమే కుక్ అయింది, ఇంకా చాలా కుక్ అవ్వాలి కదా. అండ్ రసం కూడా అయిపోయింది, ఆఫ్ చేసేస్తున్నా.
అర్థమైందా? కేర్ఫుల్గా చూసుకున్నాను. సరే పండు
ఏంటమ్మా వెళ్ళి నాన్న పిలుస్తారు.
సరే.
రసం అయితే రెడీ అయిపోయిందండి. మీకు చూస్తుంటే నోరు ఊరిపోతుందా? చేసేయండి, ఈ ప్రాసెస్లో చేయండి, చాలా బాగుంది. అండ్ కర్రీ కూడా అవుతుందండి. రైస్ అయితే అయిపోయింది. అండ్ మా పండుగ అయితే ఫస్టే రాగి జావ చేసేసాను. అదే అండి మేమైతే అంబలు అంటాము, అంబలు చేసేసామండి. చేసేసాను ఫస్టే. వాడికి మా ఆయన భోజనం పెడుతున్నారు. ఓ ఇక్కడ తెచ్చారా చూడండి వీడు.
ఓయ్ బా మంచి కూర్చో. మా పండు రాసేసుకుంటున్నాడు. పండమ్మా ఏం చేస్తున్నావు? రాసుకుంటున్నావా? ఏం రాసించుకుంటున్నావమ్మా? ఏం రాసించుకుంటున్నావు?
ఆ, తమ్ముడు ఎంత కొంటాం మరి సార్?
మంచిగా కూర్చో పండు, మంచిగా కూర్చోవాలి. ఎలా మంచిగా కూర్చోవు?
ఇలా
ఓయ్ చీచి, ఎలా మంచిగా కూర్చుంటావు?
సరిపోతుంది రెండు వందలు. మేము అప్పుడు రమేష్ పిల్లగా రెండు వందల యాభై తెచ్చింది.
అమ్మా.
ఉమ్. ఆ, కొన్నాం కదా.
ఇంకేంటండి విషయాలు? కామెంట్ చేయండి, ఏం చేస్తున్నారు? And good morning. I think it's nine thirty. నైన్కి స్టార్ట్ చేశానండి, నైన్ థర్టీ అయిపోయింది. ఇంకేంటండి, స్క్రీన్ పైన అయితే డబుల్ ట్యాప్ అయితే చేసేయండి. కుకింగ్ అయితే అవుతుంది కదా, ఇంకా కర్రీ అయితే కుక్ అవుతుంది కదా, చూపిస్తున్నా చూడండి. చూడండి, కొంచెం కుక్ అవ్వాలి లైట్గా, అంటే ఇంకొంచెం ఉంది. పొటాటోస్ అయితే పెద్దవి కూడా ఉన్నాయి కదా, ఇంకా కుక్ అవ్వాలండి. వాటర్ దగ్గర పడితే కుక్ అయిపోతాయి. మునంకాయ కూడా కుక్ అవ్వలేదు. మనం గరిటతో చూస్తే తెలిసిపోద్దండి ఎంతవరకు కుక్ అయింది, ఎంతవరకు కుక్ అవ్వలేదు అని. పొటాటో అయితే ఆల్మోస్ట్ అయింది, మునంకాయ ఇంకొంచెం అవ్వాలి. అండ్ వాటర్ కూడా ఉంది కదా, ఈ వాటర్ అన్నీ దగ్గరికి అయిపోతే అండ్ కొత్తిమీర వేసేస్తాను, అప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. ఇంకేంటండి విషయాలు, ఏం చేస్తున్నారు? వాట్సాప్ అల్లం చారు అయితే చాలా బాగుంది, ఇంకా తినేయాలనిపిస్తుంది. కర్రీ అయితే తినేస్తాము. మీరు భోంచేసి చేసి అదే మార్నింగ్ టిఫిన్ చేసారా అండి? నేనైతే మార్నింగ్ రైసే అండి, నైట్ అయితే టిఫిన్ చేసుకుంటా ఏదో ఒక స్పెషల్గా. సో that's all అండి, that's all for today live. Bye అండి, సీ you tomorrow, లేదా ఈవినింగ్ అయినా లైవ్ పెడతానండి, జాయిన్ అయిపోండి. Bye, see you see you soon. Bye అండి. లైవ్ మిస్ అయిన వాళ్ళు తప్పకుండా చూసేయండి, అప్లోడ్ చేస్తాను. Bye guys.